Chhaava cinema తెలుగులో కూడా రిలీజ్ అవ్వబోతుంది. మార్చి ఏడో తారీఖున తెలుగులో రిలీజ్ అవబోతుంది. ఈ సినిమాని గీతా ఆర్ట్స్ బ్యానర్లో అల్లు అరవింద్ గారు, బన్నీ వాస్ గారు రిలీజ్ చేయబోతున్నారు. బాధాకరమైన విషయం ఏంటంటే భయమేస్తుంది నిర్మాతలకి, ఈ సినిమాను కూడా పైరసీ చేస్తారేమో అని. ఆల్రెడీ చాలామంది హిందీలో చూశారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ కొడుకు తన తండ్రి చనిపోయిన తర్వాత ముస్లిం రాజుల నుంచి స్వరాజ్యాన్ని ఎలా కాపాడుకున్నాడు అన్నదే ఈ కాన్సెప్ట్. దానికి తన భార్య ఎలా సహకరించింది అన్నది సినిమా. సినిమాలో లేచి నిలబడని వ్యక్తి ఉండడు, అంత అద్భుతంగా ఉంటుంది. కానీ ఇప్పటికీ కూడా నాకు కూడా డౌటే, ప్రపంచ దేశాలకు మన సినిమా సత్తా చూపించింది మన వల్లే. ప్రపంచ దేశం అన్నిట్లో కంటే ఎక్కువ పైరసీ చేసేది కూడా మన వల్లే. అదే భయం. ఎంతటి అభిమాన పిచ్చి, ఫ్యాన్ ఫాలోయింగ్, విపరీతమైన గజ్జి, మా కులపు హీరో మా కులపు హీరో అని ఎలా పిసుక్కుంటారంటే, చావా అనే సినిమా తెలుగులో లేనందుకు రామ్ చరణ్ ఫోటో పెట్టుకొని దాన్ని ఎడిటింగ్ చేసి ఛత్రపతి శివాజీరాజు గెటప్లో రామ్ చరణ్ ఎలా ఉన్నాడు అని వీళ్ళే ఇమాజిన్ చేసుకోవడం, లేదా ప్రభాస్ ఫోటోనో జూనియర్ ఎన్టీఆర్ ఫోటోనో ఏఐ టెక్నాలజీతో ఎడిట్ చేసి శివాజీ మహారాజ్ లాగా క్రియేట్ చేయడం, వీళ్ళు వీళ్ళే పిసుక్కోవడం. నిజంగా ఎక్కడా ఇంత అభిమాన పిచ్చి ఉండదు. బాలీవుడ్లో అలా ఉంటుందనుకుంటున్నారా మీరు? సినిమా బాగుంటే అందరి సినిమాలు చూస్తారు వాళ్ళు, లేకుంటే మానేస్తారు. ఉండొచ్చేమో ఏ ఖాన్లకు షబీర్లకు ఉండొచ్చేమో, కానీ ఇంత మాత్రం ఎక్కడా ఉండదు. నేను మొన్న కామెంట్స్ బాక్స్ ఓపెన్ చేస్తే నీకు చిరంజీవి అంటే ఇష్టం లేదా అన్నాడు ఒకడు. సంబంధమే లేదు. బ్రహ్మానందం గారిని ఎరుపు అన్నాడు, నోరు జారకపోయి ఉంటే బాగుండు అన్న అంతే, ఆడి కోపం వచ్చేసింది. బాలకృష్ణ గారు కూడా ఓ పొరపాటు మాట్లాడారు. దీని అమ్మాయి నర్సుంది భయ్యా అన్నాడు. ఈ టాపికే చెప్పా. ఏయ్ ఎక్కువ మాట్లాడకు బాలయ్య గురించి అని చెప్పాడు ఒకడు. ఎరా నీ అక్కమ్మ కూడా బాలకృష్ణ, చిరంజీవి ఏమన్నా మీ అయ్యా? సిగ్గులేదు. నీ అమ్మకో నీ అక్కకో బాగలేకపోతే అప్పు చేయాల్సింది నువ్వు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించాల్సింది నువ్వు, వాళ్ళు కాదు. వాళ్ళు కూడా కూలి పనే చేసేది, ఎక్కువ కూలి వస్తుంది వాళ్ళకి, అంతే తేడా నీకు నాకు. సో మెయిన్గా టాపిక్ ఏంటంటే, మన హిందూ సామ్రాజ్యాన్ని కాపాడిన హీరో శివాజీ మహారాజ్ గారి కొడుకు సంభాజీ మహారాజ్, ఆ సినిమానే చావా. దీన్ని చావా అనే సినిమాని పైరసీ చేసి పెంట పెంట చేయొద్దు. దేశాన్ని మన మతాన్ని ఎలాగో మనం కాపాడుకోలేం, కనీసం మతాన్ని కాపాడిన హీరోలనైనా గౌరవంగా థియేటర్లో చూద్దాం. Thank you. Please subscribe my channel.